AJN న్యూస్కి స్వాగతం.
ఇన్ఫిన్స్ చారిటబుల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అనంతపురం పట్టణంలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల యందు విద్యార్థులకు ఆర్థిక సాక్షరాత మరియు ఆర్థిక నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఆర్థిక నేరాలను ఆరికట్టాలంటే ఏం చేయాలి, సైబర్ నేరగాళ్లు ఎన్ని విధాలుగా ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు, వాటిని మనం ముందుగానే ఎలా పసిగట్టడం ఎలా అనే విషయాల గురించి విద్యార్థులకు తెలియజేయడం జరిగినది. ఎవరైనా సైబర్ క్రైమ్ కి గురై డబ్బు పోగొట్టుకుంటే 1930కు కాల్ చేయాలని, అలాగే ఆన్లైన్లో కంప్లైంట్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఫిన్స్ చారిటబుల్ ఫౌండేషన్ సభ్యులు మహేష్ విద్యార్థులకు తగు సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ కిషోర్, మహబూబ్ బాషా, అస్లాం కళాశాల ప్రిన్సిపాల్ సిద్దేశ్వర ప్రసాద్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Find here empty seats, please occupy those seats. సర్వసాధారణమైపోయినాయి. మోసం అనేది అనాది కాలం నుంచి ఉంది. మోసం చేయడం, నమ్మిన వాళ్ళని, తెలియని వాళ్ళని, కొత్త వాళ్ళని మోసం చేయడం అనేది అనాది కాలంలో మోసం ఉంది. అయితే ఇప్పుడు మోసము అనే ఒక ప్రక్రియ కొత్త రూపాలని సంతరించుకుంటుంది. అందులో భాగంగానే సైబర్ క్రైమ్ అనేది ఒక కొత్త రకమైనటువంటి మోసం, టెక్నాలజీతో ముడిపడినటువంటి మోసం. చాలా తేలిగ్గా మోసం చేయడం అనేది దీని ద్వారా సాధ్యమవుతుంది. ఇప్పుడు అందరికీ టెక్నాలజీ అనేది చాలా ఇన్విటబుల్ రైతులు వారి యొక్క సామ్రాజ్యాన్ని నెలకొల్పుకుంటున్నారు. చాలా తేలిగ్గా లక్షల కొలది డబ్బులు, కోట్ల కొలది డబ్బుల్ని అమాయక ప్రజల నుంచి కొట్టేస్తున్నారు. వాళ్ళని పట్టుకోవడం అనేది పోలీస్ వ్యవస్థ కూడా చాలా ఛాలెంజింగ్గా తయారైపోయింది. ఎందుకంటే మామూలు నేరగాళ్ళని చాలా తేలిగ్గా పట్టుకోవచ్చు, కానీ వీళ్ళు ఎట్లాంటి నేరగాళ్ళు అని అంటే చాలా ప్రొఫెషనల్గా ఉంటారనమాట. చాలా ప్రొఫెషనల్గా మంచి చదువు ఉండి మంచి కమ్యూనికేటివ్ స్కిల్స్ ఉన్నటువంటి వీళ్ళని పట్టుకోవడం అనేది అంత తేలిక కాదు. ఉన్నట్టుండి ఫోన్ వస్తుంది నీకు. ఫోన్ వచ్చి ఏమంటారంటే, మీ కార్డు అంటే మనము ఈ ఏటీఎం కార్డు అనేది ఉంటుంది కదా, ఆ కార్డు వ్యాలిడిటీ అయిపోతుంది, ఈరోజు సాయంత్రం లోపల మీరు నంబర్ చెప్పకపోతే అది ఇన్వాలిడ్ అయిపోతుంది, దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాము అని అంటారు.
అడిగితే ఓటీపీ చెప్పేసినాడు. చెప్పేస్తే తన అకౌంట్ నుంచి 50 రూపాయలు కట్ అయిపోయినాయి. సో ఇమీడియట్గా భార్యకు ఫోన్ చేశాడు. సో మీరు ఏమైనా ప్రోడక్ట్ డెలివరీ ప్రోడక్ట్ ఏమైనా బుక్ చేశామంటే నేను ఏ ప్రోడక్ట్ తీసుకోలేదని చెప్పింది అనమాట. సో అంటే పనిలో అతను మర్చిపోయాడు అనమాట. చేసింది అనుకున్నాడు, తీరా చూస్తే అది సైబర్ క్రైమ్లో మన 50 రూపాయలు పోతుంది. అంటే ఓటీపీ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. ఎవరి అపరిచిత వ్యక్తులకు ఓటీపీ ఎప్పుడు షేర్ చేసుకోకూడదు, ఓకేనా? సో క్యూఆర్ కోడ్ ఇప్పుడు స్కాన్ చేస్తుంటాం. క్యూఆర్ కోడ్ ఎలా జరుగుతుందంటే రీసెంట్గా మనము ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, హైదరాబాద్లో కోటిలో ఒక దుకాణం ఉంటుంది కదా, అక్కడ వాళ్ళ దగ్గర క్యూఆర్ కోడ్ పెట్టుకుంటారు, క్యూఆర్ స్కానర్ పెట్టుకున్నారు కదా క్యూఆర్ కోడ్. సో ఒక వ్యక్తి వెళ్ళాడంట, స్కాన్ చేశాడు. స్కాన్ చేసి ఆ అమౌంట్ 150 రూపీస్ ఏదో ప్రోడక్ట్ కొన్నాడు. స్కాన్ చేస్తానే 150 రూపీస్ మీ అకౌంట్ క్రెడిట్ అయిందని చెప్పేసి ఒక సౌండ్ బాక్స్ లోపల సౌండ్ వచ్చేసింది. అకౌంట్లో పడినట్టు కూడా చూపించాడు. ఫైనల్గా చూస్తే వాళ్ళ అకౌంట్ అమౌంట్ క్రెడిట్ కాలేదు. అంటే అలాంటి సాఫ్ట్వేర్ కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు, ఓకేనా? అమౌంట్ పడినట్టు చూపిస్తుంది కానీ అకౌంట్ వెళ్ళదు, కానీ సౌండ్ బాక్స్ కూడా కలెక్ట్ అయింది అంటున్నాడు. అంటే ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి రీసెంట్గా చదివాను, 2 డేస్ బ్యాక్ చదివాను. సో ఇంకొకటి మంగళగిరిలో, ఓకేనా, ఒక మంచి మార్కెట్ ఏరియా ఉంటుంది కదా, షాపుల ముందర మనము క్యూఆర్ కోడ్ పెట్టిద్దాం. చాలా మంది బయట చూస్తారు క్యూఆర్ కోడ్, వెళ్ళేసి మనం ప్రోడక్ట్ తీసుకొని స్కాన్ చేసి వెళ్ళిపోతుంటాం. వాడు బాగా బాగా ఐడెంటిఫై చేసి నైట్ నైట్ ఏం చేశాడు తెలుసా, వాళ్ళ క్యూఆర్ కోడ్ స్థానంలో వాళ్ళు ఇచ్చేసి వీళ్ళు పెట్టేసుకున్నారు అనమాట, ఓకేనా? సో మనకేం తెలుసు, ప్రోడక్ట్ పోయినాము, వెళ్ళి స్కాన్ చేసినాము, డబ్బులు కొట్టేసినాము. ఆ డబ్బు ఎవరికి వెళ్ళింది? వేరే వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోయింది అనమాట. వాడు షాప్ వాడు చూస్తే నాకు రాలేదంటున్నాడు. తీరా గమనిస్తే అతని క్యూఆర్ కోడ్ అతని కాదు. చూడండి ఎలా జరుగుతున్నాయి క్యూఆర్ కోడ్. అలాగే మీషో నుంచి మీకు ఒక కోడ్ పంపించాము, స్కాన్ చేయండి మీకు రివార్డ్స్ వస్తాయి అని చెప్పేసి మీషో నుంచి కూడా ఒక లెటర్ పంపిస్తారు అనమాట. దాన్ని తీసి మనం ఏదైనా స్కాన్ చేసినాం అనుకోండి, మన డేటా అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా క్యూఆర్ ఇన్స్టాగ్రామ్ పరిచయం అయ్యి వాడు ఏం చేసింది తెలుసా, అమ్మాయిని వాడి మాటలు మభ్యపడి ఆమె అమ్మాయి ఏం చేసింది, ఢిల్లీ వెళ్ళిపోయింది. ఢిల్లీకి వెళ్తే వాడు ఏం చేసింది తెలుసా, అమ్మాయిని దాదాపు నలుగురు ఫ్రెండ్స్ కలిసి అమ్మాయిని రేప్ చేసి చంపేసి ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి రోజు ఒక ముక్క లెక్క బయట పడేసాడు అనుకోండి. నమ్మింది, ఓకేనా? 10th class అమ్మాయి, 16 ఏళ్ళ అమ్మాయి, గుంటూరు అమ్మాయి. సో ఇలాగే ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన వ్యక్తి. సో ఆ వ్యక్తి ఎక్కడి నుంచి తెలుసా, ముంబై నుంచి. అమ్మాయి ముంబై పైన ఎక్కిపోయింది. వాళ్ళ తల్లిదండ్రులు అలర్ట్ అయిపోయేసి అప్పుడే ఫోన్ చేశారు, సైబర్ క్రైమ్ ఫోన్ చేస్తే వాళ్ళు పోలీసులు అలర్ట్ అయ్యి అమ్మాయి దిగే టయానికి అక్కడ పోలీసులు ఉండి కాపాడినారు. లేదంటే అది వాడు ఉండేది రెడ్ లైట్ ఏరియా అంటారు చూడండి, వాడు ఉండేది రెడ్ లైట్ ఏరియా అంటే అసాంఘిక కార్యక్రమాలు జరిపారన్నమాట. వాళ్ళు టార్గెట్ అంటే 13 ఏళ్ళ నుంచి 16 ఏళ్ళు 18 ఏళ్ళ అమ్మాయిని ఎక్కువ టార్గెట్ చేస్తారు వాళ్ళు, ఓకేనా? ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు చాలా మోసపోతున్నారు, అబ్బాయిలు కూడా. దాన్ని మనము నమ్మి మోసపోకండి, ఎందుకంటే చాలా ఈ ఇన్స్టాగ్రామ్ అనేది చాలా మనల్ని ఎక్కువగా మోసం చేయడానికి అవకాశం ఉన్న ఒక మార్గం అది, ఓకేనా? కాబట్టి ఇన్స్టాగ్రామ్ వాళ్ళు యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త పడండి, మీకు ముఖ్యంగా మీకే చెప్తుంది, ఓకేనా? So next photo morphing. So photo morphing ద్వారా రీసెంట్గా 200 మెంబర్స్ హాస్టల్ అమ్మాయిలు న్యూడ్ ఫోటోస్ బయటకు వచ్చాయనుకోండి, ఓకేనా? అంటే మార్పింగ్ చేయడము, ఆ విధంగా మార్పింగ్ చేసి అమ్మాయికి ఫోటో పంపించి మీ మీ ఫోటోని ఇవి ఏవైతే ఉన్నాయో ఈ సోషల్ మీడియాలో పెడతా అని చెప్పేసి ఇద్దరు అమ్మాయిలు ఆత్మహత్య చేసుకున్నారు. లేకపోతే అమౌంట్ సెండ్ చేయమని కాల్స్ పెట్టడం జరిగింది అనమాట. కాబట్టి టెక్నాలజీ మనం అనుకుంటాము మన మొబైల్ మన చేతిలో ఉండొచ్చు, కానీ అతని చేతిలో వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకు తెలియకుండా ఏదో ఒక లింక్ క్లిక్ చేస్తాము, ఆటోమేటిక్గా మనకి వెళ్ళిపోతుంది. కాబట్టి మొబైల్లో ఏదైనా లింక్స్ కానీ ఏదైనా ఓటీపీ కానీ ఏదైనా వచ్చింటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? సో నెక్స్ట్ నవే డేస్ రీసెంట్గా ఫేస్బుక్లో కలెక్టర్ ఫోటో, ఓకేనా, మార్పింగ్ చేసేవాడు డబ్బులు డిమాండ్ చేసిన అనమాట. నేను కలెక్టర్ని, నేను సో సో బిజీగా ఉన్నాను, నాకు అమౌంట్ సెండ్ చేయని చెప్పేసి దాంట్లో పోస్ట్ చేశాడు. వాళ్ళ ఫ్రెండ్స్ నిజమే అని చెప్పి డబ్బులు పంపించారు. తర్వాత కలెక్టర్ ఫోన్ చేస్తే నేను పెట్టలేదని చెప్పేసి అన్నాను అనమాట. చూడండి, కలెక్టర్ డబ్బులు అడుగుతారా? సో కానీ అతన్ని కూడా మోసం చేశారనమాట. సో నెక్స్ట్ ఇంకో రీసెంట్గా ఏం జరిగిందంటే మనము యూఎస్బి ఛార్జింగ్ రైల్వే స్టేషన్ కావచ్చు, ఓకేనా, ఏదైనా పబ్లిక్ ప్లేసెస్లో ఛార్జింగ్ పెట్టుకుంటున్నాం, ఓకేనా. ఛార్జింగ్ పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా. ఎవరు పడితే మనం మన దగ్గర ఛార్జింగ్ అని చెప్పేసి వేరే వాళ్ళ ఛార్జింగ్ మనం పెట్టి తీసుకున్నాం అనుకో ఛార్జింగ్, మన డేటా అంతా వెళ్ళిపోతుంది. అంటే దాంట్లో ఒక మల్వేర్ అనే ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, మనం యూఎస్బి ద్వారా మనం ఛార్జింగ్ పెడతాం కదా, ఆ నుంచి మన డేటా అంతా తీసుకుంటాం అనమాట, ఓకేనా. ఛార్జింగ్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వైఫై కనెక్షన్ తీసుకుంటాం మనం, ఎక్కడ పడితే అక్కడ వైఫై కనెక్షన్ తీసుకోకూడదు. వైఫై కనెక్ట్ అయినామా మన డేటా అంతా వాళ్ళు దొంగతనం చేయడం జరుగుతుంది అన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా ఎన్నో రకాలుగా వాళ్ళు అప్డేట్ అవుతున్నారు. మనం ఎంత ఎంత జాగ్రత్త పడినప్పుడు కూడా ఏదో ఒక రూపంలో వాడు ఈరోజు సైబర్ క్రైమ్స్ ద్వారా మనల్ని మోసం చేయడం జరుగుతుంది, ఓకే. సో ఈ మోసం జరగడానికి మెయిన్ రీజన్స్ ఏమి అంటే ఒక మనుషుల్లో ఉన్న యొక్క ఏదైతే ఉందో రీజన్స్ ఏమంటే నాలుగు రకాల రీజన్స్ ఐడెంటిఫై జరిగింది మేజర్గా. అవి ఏమంటే ప్రతి ఒక్క మనిషికి ఏముంటుందంటే ఫియర్, భయం, ఓకేనా. ఆ భయం ఏదైతే ఉందో ఆ సైబర్ క్రైమ్ వాళ్ళకు ఆయుధం అవుతుంది అనమాట. ఫోన్ చేసి ఆడ భయపెట్టగానే భయపడిపోయి మన డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాము, వాళ్ళ చేతిలో వెళ్ళిపోతుంది, ఓకేనా. ఏదైనా కాల్ వచ్చిందంటే మనం భయపడకూడదు, ఓకేనా. భయపడకుండా గట్టిగా మాట్లాడితే వాడు వెళ్ళిపోతాడు. లేదంటే మనం భయపడడానికి మాత్రం వాడు మనల్ని చాలా ఇబ్బంది గురి చేసి మన నుంచి ఎంత డబ్బు రావాలో అంత డబ్బు వాడు రాగొట్టడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇన్నోసెన్స్, ఓకేనా, అమాయకత్వం, ఓకేనా. అమాయకత్వం అంటే గుడ్డిగా నమ్ముతారు అన్నమాట కొందరు. సో డబ్బులు పెడితే డబ్బులు వస్తాయని నమ్మడము అంతా మన యొక్క అమాయకత్వం వాళ్ళకు ఆయుధం అవుతుంది. నెక్స్ట్ గ్రీడీనెస్ అంటాం, అంటే అత్యాస, ఓకేనా? సో మనకు ఇన్వెస్ట్మెంట్ 1,00,000 రూపాయలు పెడితే కోటి రూపాయలు అవుతుందంటే నమ్ముతాం కాబట్టి, సో అత్యాశ ఏదైతే ఉందో అది ఆయుధం అవుతుంది. తర్వాత లస్ట్ అంటాము, అంటే మనం కోరికలు, ఓకేనా? కోరికలు ఉండడం వల్ల గురించి వాళ్ళకి ఆయుధం చేసుకొని మనం ఇన్ని రకాలుగా మనల్ని సైబర్ క్రైమ్స్ వాళ్ళు యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, ఈ సైబర్ క్రైమ్స్ మనకు ఏదైతే జరిగినప్పుడు మనం ఎలా అలర్ట్ కావాలంటే మీకు చెప్తాం చూడండి. మనం ఏదైనా మోసపోయినా మనకు తెలియగానే ఫస్ట్ అవర్ ఉంది కదా, డబ్బులు పోగొట్టుకున్నా తెలిసిందంటే ఫస్ట్ అవరే మనం మేల్కోవాలి. దాన్ని గోల్డెన్ అవర్ అంటాం, ఓకేనా? డబ్బులు పోయినాయంటేనే 1 అవర్ లోపల మనం cyber www.cybercrime.gov.in site ఉంటుంది, ఓకేనా? దాంట్లోకి వెళ్ళి మన డీటెయిల్స్ అన్ని మనం ఫిల్అప్ చేసినాం అనుకోండి, మన డబ్బులు పోగొట్టిన దాన్ని రిటర్న్ తెప్పించడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే 1930, ఓకేనా? 1930 కాల్ చేసినా కానీ మనకు సొల్యూషన్స్ ఇస్తారన్నమాట వాళ్ళు. అంటే ఆ కాల్ చేసిన టైంకి మన డబ్బులు మనం పోగొట్టుకున్న టైమింగ్, ఓకేనా? ఆ యొక్క ట్రాన్సాక్షన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చామనుకోండి, అక్కడ మన ట్రాన్సాక్షన్ అకౌంట్ని ఫ్రీ చేసి మన అకౌంట్ని మళ్ళీ యాక్టివ్ చేసి మన అకౌంట్ రిటర్న్ తెచ్చడానికి అవకాశం ఉంది.